పూర్వకాలంలో మథురనగరాన్ని కంసుడు అనే రాజు పాలించేవాడు. అతడు తన ప్రజలపై దుర్మార్గంగా రాజ్యం చేసేవాడు. ప్రజల బాధలు చూడలేక భూదేవి విష్ణుమూర్తిని ప్రార్థించగా ఆయన ధర్మాన్ని స్థాపించడానికి మరియు భూమిపై రాక్షస సంహారం చేయడానికి కృష్ణునిగా అవతరిస్తానని అభయం ఇచ్చాడు. కంసుడికి ఒక చెల్లెలు ఉండేది. ఆమె పేరు దేవకి. ఆమెకు వసుదేవుడు అనే రాజుతో వివాహం చేశారు. చెల్లెలు అంటే ఎంతో ప్రేమ కల కంసుడు ఆమెను అత్తవారి ఇంటికి రథం మీద సాగనంపుతున్న సమయంలో ఆకాశవాణి నుండి ఇలా వినిపిస్తుంది: దేవకి గర్భంలో పుట్టిన ఎనిమిదో కుమారుడు కంసుని మరణానికి కారణమవుతాడు. ఇది విని కంసుడు భయపడ్డాడు. వెంటనే దేవకిని చంపాలనుకున్నాడు. కాని వసుదేవుడు తన బిడ్డలను కంసుడికి అప్పగిస్తానని వాగ్దానం చేయడంతో దేవకి వసుదేవులిద్దరినీ చెరసాలలో బంధించాడు. కేవలం అష్టమ గర్భంలో పుట్టే కుమారుని వల్లనే ప్రమాదమని తెలిసికూడా దేవకి వసుదేవులకు పుట్టిన ఆరుగురు బిడ్డలను కంసుడు చంపేశాడు. దేవకి ఏడవమారు గర్భం ధరించినప్పుడు విష్ణువు తన మాయతో ఆమె గర్భాన్ని నందనవనంలో నందుడి భార్య రోహిణి గర్భంలో ప్రవేశపెడతాడు. రోహిణికి జన్మించిన బాలుడే బలరాముడు. కంసుడు దేవకికి పుట్టిన ఏడుగురు పిల్లలను చంపేసిన తర్వాత మళ్లీ గర్భం ధరిస్తుంది. ఇది ఆమె ఎనిమిదవ గర్భం కాబట్టి కంసుడు చెరసాలకు కఠినమైన భద్రత ఏర్పాటు చేయిస్తాడు. నెలలు నిండిన దేవకి శ్రావణమాసం బహుళ అష్టమి రోజున రోహిణి నక్షత్రంలో అర్ధరాత్రి సమయంలో శ్రీకృష్ణుడిని ప్రసవిస్తుంది. కృష్ణుడు జన్మించగానే విష్ణుమూర్తి ప్రత్యక్షమై, వసుదేవా, ఈ బిడ్డను వెంటనే గోకులానికి తీసుకెళ్లి అక్కడి యశోదనందుడి ఇంట్లో ఉంచి వారికి పుట్టిన ఆడబిడ్డను తీసుకుని తిరిగి చెరసాలకు చేరుకో అని అన్నాడు. విష్ణుమాయా ప్రభావంతో వసుదేవుని చెరసాల సంకెళ్లు విడిపోతాయి. తలుపులు వాటంతటవే తెరుచుకుంటాయి. సైనికులు స్పృహ తప్పి పడిపోతారు. వసుదేవుడు బాలకృష్ణుడిని బుట్టలో పెట్టుకుని రేపల్లెకు బయలుదేరుతాడు. ఆ అర్ధరాత్రివేళ కుంభవృష్టి కురుస్తుండగా చిన్ని కృష్ణుడు తడవకుండా ఉండేందుకు ఆదిశేషుడు తన పడగను విప్పి గొడుగుగా కప్పుతాడు. అప్పుడు ఉధృతంగా ప్రవహిస్తున్న యమునా నది రెండు వైపులా చీలి వసుదేవునికి దారి ఇవ్వగా ఆ మార్గంగా నదిని దాటి రేపల్లెకు చేరుకుంటాడు. వసుదేవుడు చిన్న కృష్ణుడిని నిదురిస్తున్న యశోదమ్మ పక్కన పెట్టాడు. అక్కడ ఉన్న ఆడపిల్లను తీసుకుని తిరిగి చెరసాలకి చేరగానే సంకెళ్లు మళ్లీ వాటికవే పడతాయి. చెరసాలలో ఉన్న భటులు మేల్కొంటారు. భటుల నుంచి సమాచారం అందుకున్న కంసుడు దేవకి ఎంత ప్రార్థించినా వినకుండా ఆ పసి బిడ్డను చంపడానికి ప్రయత్నించగా ఆ శిశువు యోగమాయగా మారి కంసుడికి దొరక్కుండా గాలిలోకి ఎగిరి, నిన్ను చంపేవాడు ఇప్పటికే పుట్టాడు, రేపల్లెలో పెరుగుతున్నాడు అని చెప్పి మాయమవుతుంది. కంసుడు దిగ్భ్రాంతికి గురయ్యాడు. గోకులంలో నందుడు మరియు యశోదమ్మ మమకారంలో కృష్ణుడు ప్రేమగా పెరిగాడు. శ్రీమహావిష్ణువు ఎనిమిదో అవతారమైన శ్రీకృష్ణుడు జన్మించిన అష్టమినే కృష్ణాష్టమిగా మనం జరుపుకుంటున్నాం.
ఇలాంటి మరిన్ని కథల కోసం ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు.